Dear leaders, brave morning అండి. Myself Vijayalakshmi, I'm from Hyderabad. నేను గత త్రీ ఇయర్స్గా అయితే నెట్వర్క్ మార్కెటింగ్లో నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. నెంబర్ వన్ కంపెనీలో అయితే నాకు one one and half year experience ఉంది. కానీ అక్కడ నేను ఎలాంటి అచీవ్మెంట్ అయితే తీసుకోలేదన్నమాట. ఎందుకంటే అక్కడ నాకు నచ్చిన అవైలబిలిటీ, మంచి ప్రోడక్ట్స్ అయితే నాకు అనిపించలేదన్నమాట. కాస్ట్ పరంగా అనుకోండి, ఏ రకంగా అయినా సరే నేను సాటిస్ఫై అవ్వలేదు. నేను నన్ను నమ్మి వచ్చిన వాళ్ళు కూడా సాటిస్ఫై చేయలేకపోయాను అనమాట. బట్ నాకు నచ్చి నాకు బాగా నచ్చిన ప్రోడక్ట్స్ అయితే నేను సన్రైజ్ అనే కంపెనీలో అయితే చూడగలిగాను అనమాట. చిన్న కంపెనీ అని చాలా వరకు అనుకుంటాం, కానీ నాకు ఇక్కడ ఎక్కువ ప్రోడక్ట్స్ అయితే కనిపించాయి అనమాట. ఆ ప్రోడక్ట్స్ నేను ఇలా బిజినెస్ చేయగలను, పార్ట్ టైమ్గా కూడా నాకు మంచి అచీవ్మెంట్ అయితే తీసుకోగలను నమ్మకం అయితే కనిపించి నేను సన్రైజ్ని అయితే ఈ రోజు నేను ఫుల్ టైం కెరియర్గా అయితే ఎంచుకోగలిగాను అనమాట. సో ఈ రోజు నేను సన్రైజ్ ద్వారా నేను వన్ ఇయర్లో రెండు ఫారెన్ ట్రిప్స్ అయితే అచీవ్ అయ్యాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నా డౌన్ లైన్స్ నన్ను నమ్మి వచ్చిన పర్సన్స్ కూడా నేనైతే మంచి మంచి డొమెస్టిక్ ట్రిప్స్, ఫారెన్ ట్రిప్స్ అయితే అచీవ్ అయ్యారు. ఇంకా చాలా మంది లేడీస్కి అయితే ఒక మంచి ఇన్కమ్ అయితే ఇప్పిస్తూ నాకు ఇక్కడ మంచి ఆపర్చునిటీ అయితే కనిపించింది. ఎస్పెషల్లీ లేడీస్కి అయితే చాలా మంచి ప్లాట్ఫామ్ అనమాట. ఎందుకంటే ఇక్కడ అంత మంచి ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. రండి ఒకసారి అయితే మనం ఆ ప్రోడక్ట్స్ చూద్దాము. నేను ఆ ప్రోడక్ట్స్ వాడిపిస్తూ మంత్లీ హండ్రెడ్ యావరేజ్గా ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే ఒక ఇన్కమ్ తీసుకుంటూ నేను చాలా వరకు చాలా లేడీస్కి అయితే ఇప్పేయగలుగుతున్నాను అంట. మీరు కూడా నాతో జర్నీ చేయాలనుకుంటే రండి ఒకసారి మనం ఆఫీస్ అయితే చూద్దాం. ఇప్పటివరకు మనకి కంపెనీ ఆఫీస్ లేదు, హెడ్ ఆఫీస్ లేదు ఎక్కడ అనే క్వశ్చన్స్ అయితే ఉంటుండే కదా. ఈ రోజు మనకి హైదరాబాద్ సరౌండింగ్స్లోనే కాచిగూడలో, కాచిగూడ సెంటర్లోనే ఒక పెద్ద హెడ్ ఆఫీస్ అయితే వచ్చిందనమాట. చాలా సంతోషకరమైన విషయం కదా. మేమైతే అందరమైతే హెడ్ ఆఫీస్ దగ్గర అయితే ఈ రోజు రాగలిగాము. సో మీరు కూడా మాతో పాటు జర్నీ చేయాలి, ఆఫీస్ కావాలి మీకు అంటూ బ్రాంచ్ ఆఫీస్ ఉందా లేదా, ఇలాంటి ఎంతో మందికి ఎన్నో డౌట్స్ ఉంటాయి కదా. ఇక్కడ ప్రోడక్ట్స్ ఏముంది, నిజంగా ఆఫీస్ ఉందా లేదా, ఎక్కడ మీ హెడ్ ఆఫీస్ ఎక్కడ, బ్రాంచ్ ఆఫీస్ ఎక్కడ, చాలా డౌట్స్ ఉన్నాయి కదా. వాటన్ని ఇంటి క్వశ్చన్స్కి కంపెనీ ఎప్పుడు వచ్చింది, అందులో ఏమున్నాయి, చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి అనమాట. సన్రైజ్ గురించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా చాలా మంది ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్స్లో చూస్తున్నాను అనమాట. వాళ్ళందరూ ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ ఉంటాయి, కారము పసుపు అలాంటివి ఉంటుందా పోతుందా అనే డౌట్స్ చాలా మందికి ఉంది కదా. లాస్ట్ వరకు అయితే చూడండి, మీ డౌట్స్ అన్నింటికి మంచి క్లారిటీ అయితే వస్తుంది అనమాట. రండి ఒకసారి లోపలికి వెళ్ళి ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి, కంపెనీ ప్రొఫైల్తో సహా మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? సో రండి ఒకసారి లోపలికి మన హైదరాబాద్లో ఉన్న head office Sunedge branch office అయితే ఒకసారి చూద్దాం. ఓకేనా? సో ఇప్పుడు ఇది మన మెయిన్ గేట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అనమాట. ఇవాళ మన కేవైసీ చేయాలన్నా కూడా ఇంకా చాలా చాలా డౌట్స్ అయితే ఉంటున్నాయి కదా. ప్రతి ఒక్కరికి మనం మెయిల్ పెట్టడం అలాంటిది అయితే చాలా డిస్టర్బెన్స్ ఉంది. మనం ఎవరికి ఏం చెప్పుకోవాలో అప్లయన్స్తో కూడా కొన్ని క్లారిటీ అవ్వనప్పుడు మనకు హైదరాబాద్ నియర్ బై ఉంది కనుక ఇక్కడికి వచ్చి మనము వన్ డేలో ప్రాబ్లం అయితే సాల్వ్ చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. నెక్స్ట్ మన సనేజ్లో ఉన్న టోటల్ ప్రోడక్ట్ కేటగిరీ వైజ్గా అయితే నేను ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి అండి. ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ హెల్త్ సప్లిమెంట్స్ అనమాట. ఇవి వచ్చేసి ఎథికల్ ఐటమ్ మీన్స్ ఇవి ఏంటంటే మనం డాక్టర్ సజెషన్ లేకుండా అయితే మనం ఎవరికైతే ప్రొవైడ్ చేయము. నార్మల్గా అయితే ఎక్స్వైజెడ్ కంపెనీలో ఎవరికి వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఇస్తుంటారు కదా, ఇవి కేవలం మనము ఒక పేషెంట్ యొక్క ల్యాబ్ మెడికల్ రిపోర్ట్స్ బట్టి వీటికైతే ఇస్తారనమాట. దీనికి కూడా ఒక క్యాబిన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫుడ్ ఐటమ్ అనమాట, ఫుడ్ కేటగిరీ. ఇక్కడ చూడండి ఒకసారి సాల్ట్, ఇక జాగ్రీ పౌడర్, బిస్కెట్, చాలా రకాల ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. ఇది జనరల్ ఐటము. ఇది వచ్చేసి మన లేడీస్కి చాలా ఇష్టమైన ఈ రెండు ర్యాక్స్ అయితే మన కోసమే అనమాట. మేకప్స్, నెక్స్ట్ వచ్చేసి కాస్మెటిక్స్, జనరల్ ఐటము. చూడండి ఒకసారి ఇక్కడ లెవెన్ టైప్స్ ఆఫ్ సోప్స్ అయితే, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోప్స్ అయితే ఉన్నాయి. ఏ కంపెనీలైనా నాకు తెలిసి అయితే రెండు మూడు నాలుగు రకాల సోప్స్ మాత్రమే నేను చూడగలను. ఇక్కడ మాత్రం చాలా వెరైటీ సోప్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎవరికి ఇష్టమో ఫేస్ని బట్టి వాళ్ళ యొక్క స్కిన్ టైప్స్ని బట్టి మనమైతే సజెషన్ అయితే చేయొచ్చు అనమాట. Hair oils, three types of hair oil అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి అగర్బత్తి కాన్సెప్ట్ ఉంది. రండి, ఇక్కడ ఈ డిస్ప్లే వచ్చేసి ఏదైతే డిసీజ్ ఉందో డిసీజ్ వైజ్గా సెట్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చేసి లేడీస్కి నరిప్రియ, ఇక్కడ వచ్చేసి ఇది కిడ్నీకి, కిడ్నీ స్టోన్స్కి, ఇది వెయిట్ లాస్కి, ఇది వచ్చేసి జాయింట్ పెయిన్స్కి. సో ఇట్లా ఏదైనా ఉన్నా కూడా ఏదైనా మన డిసీజ్కి కేటగిరీ వైజ్గా ఒక డిస్ప్లే అయితే సెట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ స్పెషల్ అయితే ఇదే అనమాట. ఏంటంటే మనము చాలా కంపెనీలో చూస్తున్నాం కదా, ఎట్లా ఒక పేషెంట్ యొక్క డిసీజ్ని మనము నార్మల్గా ఫోన్ కాల్స్ ద్వారా అట్లా చెప్పేసుకొని ఎవరికి నచ్చిన సప్లిమెంట్ వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం వల్ల పేషెంట్ తగ్గొచ్చు తగ్గకపోవచ్చు. ఎందుకంటే అందరం అయితే డాక్టర్స్ కాము, బట్ ఇక్కడ కూడా మనందరం మేము కూడా ఏం డాక్టర్స్ అయితే కాము, బట్ ట్రైనింగ్ బేస్లా వచ్చినా కానీ నెక్స్ట్ ఇక్కడ మనకైతే ఒక సర్టిఫైడ్ డాక్టరు ఇక్కడ డైలీ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే మనకి అందుబాటులో అయితే ఉంటారనమాట. మీరు వచ్చి రండి ఒకసారి చూద్దాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి డాక్టర్స్ క్యాబిన్ అయితే ఉంటుంది. అది వాళ్ళు కూడా ఒక సర్టిఫైడ్ డాక్టర్ అనమాట. మనం ఎలాంటి డౌట్ అలాంటి క్వశ్చన్స్ లేకుండా కూడా ఎవరితో అయినా కూడా మనం మాట్లాడొచ్చు. నెక్స్ట్ థింగ్ వచ్చేసి పేషెంట్ మనం లైవ్ లో కూడా చూపించుకోవచ్చు అనమాట. ఏపీ తెలంగాణలో ఇక్కడనే బ్రాంచ్ ఆఫీస్ లో మనకు ఉంటున్న కనుక మనకి ఈ రోజు మంచి ఆపర్చునిటీ ఏంటంటే డైరెక్ట్ మనం పేషెంట్ తీసుకొని వీడియో కాల్స్ ద్వారా అయినా కూడా మనం కన్సల్ట్ చేయొచ్చు. లేదు డైరెక్ట్గా వచ్చి కూడా చూపించుకొని మనము మెడిసిన్ అయితే ప్రొవైడ్ చేస్తారు కదా, ఇక్కడ చూపించుకోవచ్చు. ఇక్కడ మనం సప్లిమెంట్స్, ఎథికల్ ఐటమ్ ఏదైనా సరే తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇది బెస్ట్ ఆప్షన్, ఏ కంపెనీలో కూడా లేదు నాకు తెలిసి. నాకు బాగా నచ్చిన ఆప్షన్ అయితే ఇది ఒకటి అనమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి వెయిటింగ్ హాల్ అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఒక స్పెషల్ రూమ్ అయితే ఉంటుంది. సన్రైజ్ లో జాయిన్ అయ్యి ఎవరైనా కూడా ఆ రూమ్ కి అయితే ఎప్పుడు వెళ్ళాలి అని ఆతృతగా అయితే ఉంటారనమాట. ఎందుకంటే అంత స్పెషల్ రూమ్ మీన్స్ అది వచ్చి లీడర్స్ క్యాబిన్ అనమాట. రండి ఒకసారి లీడర్స్ క్యాబిన్ లోకి ఎవరైతే రావాలనుకుంటున్నారో ఇవాళ స్టార్ట్ చేసి కూడా ఆ లీడర్స్ క్యాబిన్లో రావడం కోసం అయితే కొంచెం హార్డ్ వర్క్ చేయాలన్నమాట. ఓకేనా, రండి ఒకసారి చూద్దాం. వావ్, చాలా సూపర్ ఉంది. ఆ ఇక్కడికి వచ్చి ఇక్కడికి రావాలి, ఈ చైర్లోకి రావాలంటే దానికంటూ ఒక స్పెషల్ అర్హత అయితే ఉంటుందన్నమాట. అంటే దా ఒక మంచి లెవెల్లో ఉండి దానికంటూ కొన్ని క్లబ్ ఉందన్నమాట. ఆ క్లబ్ ఏంది తెలుసుకోవాలి. మీరు అక్కడికి రావాలనుకుంటే కింద నెంబర్ అయితే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎందుకంటే అక్కడికి అందరూ వెళ్ళలేమన్నమాట. సో నాకు కూడా చాలా ఆతృతగా ఉంది, నేను ఏ రోజు ఆ చైర్లోకి వెళ్తానని చెప్పేసి. నేనైతే ఆ చైర్ కోసమే ఈ రోజు వర్క్ చేస్తున్నాను, మీరు కూడా ఆ చైర్ కోసం వర్క్ చేయండి. మీన్స్ ఇక్కడ లీడర్స్ అనమాట. ఇప్పుడు కంపెనీ హెడ్ ఆఫీస్ సార్ వాళ్ళందరూ వస్తున్నారు కదా, అలాంటి చైర్ మనకు కూడా ఒక రోజు అయితే టైం ఉంటుంది. సో నేనైతే ఈగర్లీ వెయిటింగ్ ఆ చైర్ కోసం. మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? నెక్స్ట్ ఇక్కడ నుంచి మనము బిల్లింగ్ కౌంటర్ అయితే చూద్దాం అనమాట. ఎందుకంటే మనం ఇక్కడతో ఇప్పుడు డాక్టర్స్ క్యాబిన్ అయిపోయింది, నెక్స్ట్ రిసెప్షన్ అయిపోయింది, లీడర్స్ రూమ్ అయితే అయిపోయింది, బిల్లింగ్ కౌంటర్ కూడా చూడాలని ఉంది కదా అందరికీ. ప్రోడక్ట్ ఏముంది, బిల్లింగ్ కౌంటర్ అవుతుంది అని చెప్పేసి. సో ఇది వచ్చేసి బిల్లింగ్ కౌంటర్ అనమాట. ఇక్కడ ప్రోడక్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది, మార్నింగ్ టు ఈవినింగ్ ఉంటుంది. ఓకేనా, టూ పర్సన్స్ అయితే మనకు ఎనీ టైం అవైలబుల్గా ఉన్నారనమాట. సో ఈ మేడం వచ్చేసి, హాయ్ మేడం, మేడం వచ్చేసి మనకు అందుబాటులో ఉంటారు. ఎనీ టైం బిల్లు బిల్లింగ్స్ అయితే ఎనీ టైం బిల్లింగ్స్ అయితే మనకు అవుతాయి అనమాట. ఇప్పటి వరకు అందరికీ ఒక డౌట్ ఉంటుండే సనేజ్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లీడర్స్ అందరికీ ప్రోడక్ట్స్ బిల్ అవుతాయా అవ్వవా, ఇవాళ అవుతుందా అవ్వవా అని చెప్పేసి చాలా డౌట్లు ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి మనకు అలాంటి డౌట్స్ అయితే లేవన్నమాట. ఎందుకంటే హెడ్ ఆఫీస్ అయితే మనకు హైదరాబాద్లో వచ్చేసింది, ఇంకా అఫీషియల్లీ రాలేదు, జస్ట్ అన్అఫీషియల్లీ వచ్చింది. మనకి ఆ టైం కూడా దగ్గరికి వచ్చేసింది అనమాట. ఈ నెల ట్వంటీ ఎయిత్ రోజు మన కంపెనీ ఎండి చగన్జీ రాథోడ్ సార్ చేత మనమైతే ఇక్కడ ఓపెనింగ్ అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంది. సో మీ అందరికీ అయితే ఇన్విటేషన్ ఉంది, మీరు జాయిన్ అవ్వండి అవ్వకపోండి, ఐడి ఉన్నా లేకపోయినా సరే ఆ రోజు ఆ ఓపెనింగ్ అయితే అందరూ రావచ్చు అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రోడక్ట్స్ అవైలబిలిటీ ఉందంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా సరే కాల్ చేసినా ప్రతి ఒక్క లీడర్ మీకైతే అందుబాటులో ఉన్నారు. ఆల్ ప్రోడక్ట్స్ ఎనీ టైం ఉంటుంది. అగ్రికల్చర్ సీజన్ వచ్చేసింది కదా, మీకు ఇప్పటికీ నోట్ చేసి పెట్టుకొని ఏమేమి ప్రోడక్ట్స్ కావాలని జస్ట్ కాల్ చేయండి. అందరికీ మంచి సర్వీస్ అయితే ఇవ్వబడుతుంది. ఇప్పటివరకు మనకి పూణే నుంచి రావాలంటే కొంచెం టైం తీసుకుంది కదా, అట్లయితే లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకి ప్రోడక్ట్ మీ చేతిలో అయితే ఉంటుంది. నియర్ బై స్టోర్స్ ఉన్నా లేకపోయినా స్టోర్స్ గురించి ఆలోచించకండి, ఇక్కడ ఉన్న ఆఫీస్ నెంబర్ తీసుకోండి, ఆర్డర్ అయితే చేసుకోండి. Product two or two days కూడా లేదు, చాలా తొందరలోనే మీకైతే ప్రోడక్ట్ అయితే వచ్చేసింది అనమాట. స్టోర్స్ గురించి ఆలోచించకండి, బిజినెస్ చేయడం కోసం మాత్రమే ఆలోచించండి. ఓకేనా. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ ఒక హాల్ అయితే చూపిస్తాను.
ట్వంటీ ఫోర్త్ రోజు మనమైతే ఏ హాల్లో అయితే మీటింగ్ చేసుకోబోతున్నామో ఆ హాలే అండి ఇది. నియర్లీ ఒక hundred to one fifty members అయితే ఈజీగా మనకి ఆ, కూర్చొని మీటింగ్ చేసుకోవచ్చు అనమాట. మీటింగ్ హాల్ ఎవరైతే ఆ రోజు వస్తారో వాళ్ళందరికీ ఇక్కడ మనకి మీటింగ్ అయితే అరేంజ్మెంట్ జరుగుతుంది అనమాట. మనకి ఆ రోజు చాలా అనుకున్న దానికన్నా ఎక్కువ జనాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. సో కొంచెం తొందరగా రండి. Morning sir daily evening Zoom meetings చెప్తున్నాం కదా, తొందరగా రావడానికి కోసం ట్రై చేయండి. ఎందుకంటే మనకి ప్లేస్మెంట్ జరపాలి. ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయితే ఈజీగా వస్తారు. ఓకేనా? సో చూశారు కదా, హెడ్ ఆఫీస్ అయితే రానే వచ్చింది. దాని యొక్క మనం అందరం ఎదురు చూస్తున్నాం కదా ఓపెనింగ్ డే కోసం. ఓపెనింగ్ డే కూడా ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు అయితే గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే మేము చేసుకోబోతున్నాము. ఐడి కోసం చూసుకోకుండా ఎవరైతే మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఖచ్చితంగా మీరు వచ్చి అసలు కంపెనీ గురించి ప్రొఫైల్ తెలుసుకోవడం కోసమైనా రండి. ఓకేనా? ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలా, కింద నెంబర్ స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.
Thank you.